చేసి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారు వాళ్ళు రమ్మనండి భారతిరెడ్డిని జగన్మోహన్ రెడ్డిని వచ్చి తల్లి నీళ్ళు ఇచ్చి గుండు కొట్టించుకొని నామాలు పెట్టుకొని కోనేట్లో మునిగి ఎలవనండి దర్శనానికి అప్పుడు మేము జై అంటాం వాళ్ళతోనే రారు ప్రసాదాలు తినరు తిరుమలకి రారు పట్టువస్త్రాలు సమర్పించడు ఇవన్నీ పెట్టుకొని వాళ్ళు మేము నిస్వార్థంగా మా మంచి నీళ్ళు మేము తాగుతూ మా టీం ఏం దాగుతూ మేమందరూ పనిచేస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా మా కమిటీ నుంచి ఒక్క రూపాయి ఈ తొమ్మిది నెలల్లో టీటీడీకి భారం వేయలేదు ఇది రికార్డ్ ఇంత మేము మంచి పనులు చేస్తూ ఉంటే వాళ్ళకి ఓర్వలేదు ప్రతి ఒక్కడు ఆ వైసీపీ వాళ్ళు టీటీడీని టార్గెట్ చేయటం ఎందుకు ఏంటి రీజన్ ఏంటి మనం ఏమన్నా వాళ్ళ చర్చలు కోదా లేకపోతే ఇంకోటి మన హెల్తలేం కదా వాళ్ళ జోలికి వాళ్ళు ఎందుకు వస్తారు మన జోలికి ఇప్పుడు నేను పద్దెనిమిది సంవత్సరాలు అయింది టీవీ ఫైవ్ పెట్టి పద్దెనిమిది సంవత్సరాల్లో టీటీడీకి వ్యతిరేకంగా ఒక స్క్రోలింగ్ కానీ ఒక వార్త కానీ వేల ఎందుకు వెంకటేశ్వర స్వామి కలిగి ప్రత్యక్ష దైవం ఆయన మా దేవుడు మేము ఆరాధన తీసుకుంటాం ఏదో చిన్న చిన్న పరిపాలనలో లోపాలు జరుగుతుంది మేము సరి చేసుకుంటాం అంత మాత్రాన మా దేవుణ్ణి మేము ఇచ్చి రోడ్డు మీద పడాలను ఉద్దేశం మాకు లేదు మేము చెయ్యం అదేవిధంగా వేరేవరు కూడా చేయాలని చెప్పి కోరుకుంటాం మేము తప్పు చేస్తే ఎత్తి చూపించండి ఇంకొక విషయం ఏంటంటే మేము మొట్టమొదటి సమావేశంలోనే బోర్డు సమావేశంలోనే మేము అందరం కూర్చొని బోర్డు మెంబర్కి ఇరవై టికెట్లు రోజుకి చైర్మన్గా వంద టికెట్లన్నీ నిర్ణయం తీసుకున్నాం నేను ఏనాడు కూడా వంద టికెట్లు వాడలేదు సగమే వాడతా ఎందుకంటే నేను అర్ధరాత్రి పూట క్యూ లైన్ పోతే అక్కడ ప్రజలు పడే బాధలు వర్ణనాతీతం చిన్న చిన్న చంటి పిల్లల్ని వేసుకొని ఇరవై గంటలు ఇరవై గంట రెండు గంటలు వాళ్ళు లైన్లో ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నారు అది చూసి నాకు బాధేసి ఒక విఐపి వెళ్ళి దర్శనం చేసుకొచ్చా లోపల ఇరవై ఐదు ముప్పై మంది సామాన్య భక్తులు దర్శనం చేసుకుంటారు అది నా కాన్సెప్ట్ రోజు తొంభై ఐదు వేల మంది దర్శనం చేసుకుంటున్నారు సామాన్యులు మేము పెద్ద పెద్దపీట చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు సామాన్యులకు ఇవ్వండి సామాన్యులకు ఇవ్వండి అని మేము విఐపిని కల్చర్ స్లోగా తగ్గించేసి మేము సామాన్య భక్తులు పెద్దపీట వేస్తా అంటే ఈరోజు ఒక పెద్ద మనిషి మీటింగ్ పెట్టి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాను నేను చెప్తున్నా నువ్వు ఎవరితో పెట్టుకో బిఆర్ నాయుడితో పెట్టుకుంటే మాత్రం మర్యాద ఉండదు నా గురించి మీకు తెలియదు నేను ఎంతకైనా తెగిస్తాను తప్పు చేస్తే చెప్పండి చొక్కా పట్టుకొని అడగండి మేము సమాధానం చెప్తాం ఇప్పటి వరకు ఒక్క చిన్న పొరపాటు కూడా మేము అది నేను గర్వంగా చెప్పుకుంటాను పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు వింటున్నాం కదా అని చెప్పేసి మా మీద దాడి చేస్తారు నా మీద దాడి చేయి పర్వాలేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా కానీ వెంకటేళ్ళ స్వామి మీద ఆటం పెట్టుకుని ఎందుకు దాడి చేస్తారు ఇక వేరే గుళ్ళు లేవా వేరే ప్రార్థనా మందిరాలు లేవా ఎందుకు టీటీటీ మీద పడతారు మీరు దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు ఏదైతే సిమ్స్ హాస్పిటల్ ఉందో అది నష్టాల్లో నడుస్తుంది కొన్ని ఏళ్ళ నుంచి రెండు వేల ఇరవై రెండులో ఇదే జగన్మోహన్ రెడ్డి ఈ క్రిస్టియన్ మేధావి టి అండగట్టాడు దానికి ఇప్పుడు నూట నలభై కోట్ల సంవత్సరానికి ఉండి డబ్బులు పోతున్నాయి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ టీటీడీని అప్రతిష్ఠ పాలు చేయాలి మళ్ళీ టీటీడీ అప్పులు పాలు చేయాల ఈ కరుణాకర్ రెడ్డి పెద్ద డకాయిట్ అవినీతికి రాదాజు అవినీతి అక్రమాలకు ప్రెసిడెంట్ ఆయన ఆయన మాట్లాడతాడు అవినీతి గురించి ఎక్కడో ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో అవుట్స్కర్ట్స్ లో ఆయన వెంచర్లు వేస్తే ఆ వెంచర్లకి టీటీ సిమెంట్ రోడ్లు వేస్తాడు అట్లాంటి కూడా మా గురించి మాట్లాడేది పెద్ద ఖచ్చితంగా వెళ్తాయి టీటీఆర్ బాండ్ లో పోతారు లోపలికి జైల్లోకి వీళ్ళందరూ ఈ లాస్ట్ టైం వాళ్ళ పీరియడ్ అయిపోగానే పదహారు వందల నుంచి రెండు వేల కోట్లకి టెండర్లు పిలిచి పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ తీసేసుకొని అవార్డు ఇచ్చేసి వెళ్ళిపోయాడు మళ్ళీ మేము వచ్చి చేసే ఎయిటీ పర్సెంట్ ఆ దొంగలు కూడా కాంట్రాక్టర్ కట్టేశారు ఈ విధంగా ఎన్ని అక్రమాలు చేశాడంటే కరుణాకర్ రెడ్డి నేను వేరే వాళ్ళు ఎవరిని విమర్శించట్లా ఎంతో కొంత మిగిలిన అధ్యక్షులందరూ కూడా ఎంతో కొంత అందరూ దేవుడికి సేవ చేసిన వాళ్ళే వాళ్ళు నేనేమంటలే ఈ ఏదైతే గజదం ఉన్నాడో కరుణాకర్ అంటే రాష్ట్రీయలు ఎవడైతే ఉన్నాడో వాడు తిరుమలని భ్రష్టు పట్టిస్తున్నాడు ప్రతిదీ ప్రతిదీ పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా వాడు అని కొడుకు ఇద్దరు దందాలు తప్ప వేరేది ఏం లేదు అక్కడ ఏదో పెద్ద బీరాలు బీరాలు రమ్మంటే రమ్మంటే ఛాలెంజ్ చేస్తారా నీ ఆయాంలో ఏమేమో అవినీతి జరిగిందని నేను ఎప్పు చేస్తా ఇదంతా క్రిస్టియన్ బ్యాచ్ దొంగల బ్యాచ్ ఇది కన్వర్టెడ్ క్రిస్టియన్ ఒరిజినల్ క్రిస్టియన్స్ ఎవడు మన జోలికి రాడు ఒరిజినల్ ముస్లిం మన జోలికి ఎవరు రారు హిందువుల జోలికి వీళ్ళంతా కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మేము ఆడాల మాకేం అవసరం మేము పడతాం తిరగబడతాం అదేవిధంగా ఈ దళారీ వ్యవస్థల గురించి ఏదో మాట్లాడతాడు ఇక్కడ తిరుమలలో మీరు చూసారు లేదా పాపి వినాశం పోయే రోడ్డు